People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వయనాడు విపత్తు బాధితుల కోసం ఏపీ పది కోట్ల రూపాయల విరాళం. మోదీకి బంగ్లా చీఫ్ యూనస్ ఫోన్. మైనారిటీ హిందువుల భద్రతకు కట్టుబడి ఉన్నామని హామీ. రాహుల్ పౌరసత్వాన్ని రద్దు చేయండి. ఢిల్లీ హైకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి పిల్. మ‌హ‌మ్మ‌ద్ ప్రవక్తతో పాటు ఇస్లాం మతంపై అనుచిత వ్యాఖ్యలతో రామ్‌గిరి మహారాజ్పై కేసు నమోదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేరళ వయనాడు బాధితుల కోసం పది కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించింది. ఈ సందర్భంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పది కోట్ల రూపాయలను కేరళ ప్రభుత్వానికి శుక్రవారం అందజేసింది. వయనాడులో జూలై ముప్పైన కొండచరియలు విరిగిపడిన ఘటనలో సుమారు మూడు వందల పది మందికి పైగా మరణించగా వేల మంది నిరాశ్రయులయ్యారు. బాధితులను ఆదుకునేందుకు గాను ఆయా రాష్ట్రాలు స్పందించి తోచిన సహాయాన్ని అందజేశారు. ఇందులో భాగంగా ఏపీలోని కూటమి ప్రభుత్వం పది కోట్ల రూపాయల విరాళాన్ని అందజేసింది. వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు సైతం వయనాడు బాధితులకు అండగా నిలుస్తున్నారు. తెలుగు చిత్రసీమ నుంచి ప్రభాస్ రెండు కోట్లు, చిరంజీవి చరణ్ కోటి రూపాయలు, అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, రష్మిక మందన్న పది లక్షల రూపాయలు, నిర్మాత నాగవంశీ ఐదు లక్షల రూపాయలు సెలబ్రిటీలు కేరళ రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాలు అందజేశారు. అలనాటి హీరోయిన్లు మీనా, ఖుష్బూ, సుహాసిని, మరికొంతమంది సినీ తారలు నేరుగా వెళ్లి కోటి రూపాయల చెక్కును కేరళ ముఖ్యమంత్రికి అందజేశారు. బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనార్టీల రక్షణ, భద్రతకు ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వ అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ భరోసా ఇచ్చారు. ఈ మేరకు భారత ప్రధాని నరేంద్ర మోదీకి శుక్రవారం ఆయన ఫోన్ చేశారు. బంగ్లాదేశ్ ప్రధానిగా హసీనా దిగిపోయి తాత్కాలిక చీఫ్గా యూనస్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇద్దరూ మాట్లాడుకోవడం ఇదే తొలిసారి. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య, సుస్థిర, శాంతియుత, ప్రగతిశీల ప్రభుత్వానికి భారత ప్రభుత్వ సహకారం ఉంటుందని ఎక్స్లో చేసిన పోస్టులో నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు.
మహమ్మద్ యూనస్ నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చిందని, ఇరువురం ప్రస్తుత పరిస్థితులపై భావాలు పంచుకున్నామని ఆయన చెప్పారు. బంగ్లాలో శాంతియుత ప్రభుత్వానికి తమ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని తెలుపగా, ఆ దేశంలో హిందువులు, ఇతర మైనారిటీల రక్షణ, భద్రతకు యూనస్ హామీ ఇచ్చారన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పౌరసత్వాన్ని రద్దు చేయాలంటూ బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి ఢిల్లీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. రాహుల్ గాంధీ తనకు తానుగా బ్రిటిష్ జాతీయుడినని ప్రకటించుకున్నారని, కాబట్టి ఆయన భారత పౌరసత్వాన్ని రద్దు చేసేలా కేంద్ర హోంశాఖను ఆదేశించాలని న్యాయస్థానాన్ని అభ్యర్థించినట్లు ఎక్స్లో తెలిపారు. రాహుల్పై చర్యలు తీసుకోవద్దని ప్రధాని మోదీని సోనియా గాంధీ బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని ప్రశ్నించారు. యూకేలో గతేడాది రిజిస్టర్ అయిన కంపెనీ డైరెక్టర్లలో రాహుల్ ఒకరని పేర్కొన్నారు. రెండు వేల ఐదులో ఆ కంపెనీ ఫైల్ చేసిన వార్షిక రిటర్నులో రాహుల్ గాంధీని బ్రిటిష్ పౌరుడిగా పేర్కొన్నారని చెప్పారు. హిందూ మత గురువు రామ్గిరి మహారాజ్పై ఇవాళ మహారాష్ట్రలోని థానే జిల్లాలో కేసు నమోదు చేశారు. మహమ్మద్ ప్రవక్తతో పాటు ఇస్లాం మతంపై ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. నాసిక్ జిల్లాలోని సిన్నార్ తాలూకాలో ఉన్న షాపంచెలి గ్రామంలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ రామ్గిరి మహారాజ్ ఆ వ్యాఖ్యలు చేశారు. బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల రెండు కింద ముంబ్రా పోలీసులు కేసు బుక్ చేశారు. మతపరమైన మనోభావాలను దెబ్బతీసే రీతిలో రామ్గిరి మహారాజ్ మాట్లాడినట్లు ఆరోపణలు ఉన్నాయి. నాసిక్తో పాటు ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలోనూ రామ్గిరి మహారాజ్పై కేసు నమోదు చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడికి నిరసనగా ఆ వ్యాఖ్యలు చేసినట్లు మహారాజ్ తెలిపారు. హిందువులు ఐక్యంగా ఉండాలన్నదే తన ఉద్దేశమని, ఏది ఎదురైనా చూసుకుంటానన్నారు. కేసు నమోదు చేశారు కాబట్టి ఎప్పుడు నోటీసు వస్తుందో ఎదురు చూస్తున్నట్లు రామ్గిరి మహారాజ్ తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.